ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
Hi, welcome to ManamTv. నేను మీ మనోజ్. ap Telangana మాజీ ముఖ్యమంత్రుల విలాసాల గురించి రీసెంట్గా ఒక వ్యక్తి ఆర్టీఐ వేశారు. భోజనాల ఖర్చులు ఎన్ని, ఎంత అయినాయి, వాళ్ళు తిరగడానికి ఎంత అయినాయి, ఎంత ఎక్సెస్, వాళ్ళు ఎంత వృధా చేశారు అనే దానిపైన సమగ్ర నివేదికలు వచ్చాయి. అవి ఇప్పుడు సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతున్నాయి. అసలు ఎంత వేస్ట్ చేశారు, దేనికి ఎంత అనేది మాట్లాడుకుందాం. మనతో పాటు ప్రముఖ political analyst and social activist Kotha Ravindra Babu గారు ఉన్నారు. నమస్కారం సార్.
నమస్తే.
ఎలా ఉన్నారు sir?
Fine, thank you.
Yeah sir, ఈ విలాసాలకి అసలు అంటే ఎంతవరకు ఖర్చు పెట్టవచ్చు? జనరల్గా ఎవరు ముఖ్యమంత్రులు ఉన్నా సరే వాళ్ళకి, వాళ్ళ ఫ్యామిలీకి, వాళ్ళకి ప్రోటోకాల్ ప్రకారం ఏదో వెళ్తూ ఉంటాయి. కానీ అంటే ఆడియన్స్కి అర్థమయ్యేలా చాలా నీట్గా ఎక్స్ప్లెయిన్ చేయండి సార్.
రెండు తెలుగు రాష్ట్రాల మాజీ ముఖ్యమంత్రులు, తెలంగాణలో కేసీఆర్, ఆంధ్రప్రదేశ్లో జగన్ రెడ్డి గారు అధికారంలో ఉన్న 5 సంవత్సరాలు ప్రజాధనాన్ని దుర్వినియోగం చేసి విచ్చల విడిగా ఖర్చులు పెట్టారు అని ఈ మధ్య కాలంలో కొంతమంది ఆర్టీఐ ద్వారా ఇన్ఫర్మేషన్ తీసుకుని దాన్ని సోషల్ మీడియాలో ప్రచారంలో తీసుకొచ్చారు. ఇప్పుడు చర్చ ఏం జరుగుతుందంటే, why only these two Telugu state ex chief ministers? ఎందుకు అంటే వీళ్ళిద్దరి మధ్య భావ సారూప్యత ఉంది, అందుకే వీళ్ళిద్దరు దోస్తానా ఉంది. సో వీళ్ళిద్దరి మధ్య ఉన్న భావ సారూప్యత ఏంది, వీళ్ళిద్దరూ ఏ విధంగా ఖర్చులు పెట్టారు, ఎలా వేస్ట్ చేశారు ప్రజాధనాన్ని, ఏ పాయింట్స్ అనే విషయాన్ని పార్టీలకు అతీతంగా విశ్లేషణ చేసే ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు ప్రధానంగా ఫస్ట్ తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ విషయం తీసుకుందాం. ఇది సోషల్ మీడియాలో ఆర్టీఐ ద్వారా వచ్చిన సమాచారం ప్రకారం ఆయన తెలంగాణని పరిపాలించిన 9 సంవత్సరాల 7 నెలల కాలంలో 1000 కోట్లు ఓన్లీ ఫుడ్ భోజనం.
1000 కోట్లు ఎంత దారుణం సార్, 1000 కోట్లు.
1000 క్రోర్స్. సొంత మనీ కాదు, సొంత మనీ అయితే, సొంత పైసలు అయితే మనం మాట్లాడము, అసలు మాట్లాడకూడదు. గవర్నమెంట్ మనీ అంటే పబ్లిక్ మనీ, పబ్లిక్ సొమ్ముని ఇంత అమౌంట్ దుర్వినియోగం చేయవచ్చునా?
అవును,
ఎందుకు అని అంటే వాళ్ళు ఆ లిస్టులో అవి కూడా ఇచ్చారు. ఎవ్రీడే 50 మందికి ఆ ప్రగతి భవన్ చెప్పబడుతున్న బంగ్లాలో నైటు మధ్యాహ్నం భోజనాల్లో చికెను, మటను, ఫిష్, ప్రాన్సు, కౌన్సు పెట్ట, కుందేళ్ళు, రకరకాల అన్ని రకాల నాన్ వెజ్ మాంసాలు, ప్లస్ విదేశీ మద్యం స్కాచ్, అది కూడా గవర్నమెంట్.
బా అవి కూడా గవర్నమెంట్ లెక్కలు ఉన్నాయి సార్.
అది సొంత సొమ్ము ఎందుకయా?
అంటే ఇది యాక్సెప్ట్ చేస్తారా ప్రజలు? ఏ రాష్ట్ర ప్రజలైనా దీన్ని ఒప్పుకుంటారా? Acceptable? Is it acceptable?
Food తిన్నారంటే ఓకే సార్, మందు కూడా
విత్ డ్రింక్ అయితే ఇంకొక అర్థమయ్యే భాషలో చెప్పాలంటే కన్వర్ట్ చేసి చెప్తా. ఈ లెక్కలు మనం పరిశీలించినప్పుడు పర్ డే 29 lakhs భోజనం.
భోజనం
ఒక్క రోజుకి 29 లక్షలు. ఎక్కడన్నా సాధ్యమా? స్టార్ హోటల్లో కూడా కాదే.
అసలు ప్రపంచంలో ఏ హోటల్లో సాధ్యం కాదు.
అంటే వాళ్ళకి తెలిసిన ఫ్రెండ్స్, చుట్టాలు, పక్కాలు, మిత్రులు అంతా మన చుట్టూ ఉండే వాళ్ళంతా కూడా నాన్ వెజ్ ఫుడ్. ఇక్కడ ఇంకో క్లారిటీ ఉంది. ఆ సంస్థలో ప్రగతి భవన్లో పనిచేసే సెక్యూరిటీ కానీ, హౌస్ కీపింగ్ కానీ, మిగతా సిబ్బంది ఉంటారే, వాళ్ళకి ప్యూర్ వెజిటేరియన్, వాళ్ళకి నాన్ వెజ్ లేదు. అదొక వివక్ష, వీళ్ళ వరకే ఈ నాన్ వెజ్ వ్యవహారం. అంటే 29 లక్షలు పర్ డే తిండికి ప్రజాధనాన్ని దుర్వినియోగం చేయవచ్చునా అనేది బిగ్ క్వశ్చన్. ఇప్పుడు ఇలా ఉంటే తెలంగాణలో, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇటువంటి అంశం ఇంకొకటి ఆర్టీఏ ద్వారా వెలుగులోకి వచ్చింది. జగన్ రెడ్డి గారు పరిపాలించిన 5 సంవత్సరాల కాలంలో హెలికాప్టర్ 14 crores plus flights, సొంత ప్రయాణాలకి విత్ ఫ్యామిలీ ట్రిప్స్. అంటే లండన్ వెళ్ళాలి అంటే వయా హైదరాబాద్ చార్టెడ్ ఫ్లైట్స్. ఆయన ఖర్చు పెట్టిన ప్రజాధనం 222.85 crores. అంటే 222 crores only helicopter లేదా ఫ్లైట్స్కి వాడారు. ప్రభుత్వ ధనాన్ని ట్రాన్స్ఫర్ చేశారు ఆంధ్రప్రదేశ్ సివిల్ ఏవియేషన్ కార్పొరేషన్కి. అంత పెద్ద ఎత్తున ధనాన్ని దుర్వినియోగం చేయవచ్చునా? అయితే ఇంకొక సారూప్యత ఉంది ఇక్కడ. తిండికి ఎట్లా పెట్టారో, జగన్ రెడ్డి గారు పాలించిన కాలంలో తాడేపల్లి ప్యాలెస్లో ఓన్లీ ఎగ్ పఫ్ ఖర్చు 3.7 crores.
Egg పఫ్లు ఖర్చు.
ఓన్లీ ఎగ్ పఫ్ అంటే ఎన్ని వేల మందికి ఎగ్ పఫ్లు పెట్టారు? ఎగ్ పఫ్లు ఎందుకు, ఎగ్లే పెట్టొచ్చుగా ఆ ఖర్చుకి. అర్థం కాని అంశం ఇది ఒక అంశం. అయితే రెండో అంశం మనం మాట్లాడదాం, సిమిలారిటీస్. ఇద్దరికి ప్యాలెసెస్, ఫామ్ హౌసెస్ అనే క్రేజీ ఫ్యాంటసీ పిచ్ ఎక్కువ ఉంది. ఇప్పుడు కేసీఆర్ గారు తీసుకుంటే ప్రగతి భవన్ అని ఒక భారీ ప్యాలెస్, దీంతో పాటుగా ఫామ్ హౌస్. ఇప్పుడు మనం చెప్పుకున్న ఖర్చులు ఫామ్ హౌస్ ఖర్చులు ఇందులోకి రాలా, ఇంకా అవి రావాల్సి ఉంది, ఆహా, ఇది ఓన్లీ ప్రగతి భవన్ ఖర్చులు.
యాడ్ అవ్వలే ఇంకా.
ఈ ప్రగతి భవన్ విలాసవంతంగా ఎలా నిర్మించారు అని అంటే bullet proof glasses, bullet proof doors, bullet proof windows. ఇంతవరకు ఓకే అని అనుకోవచ్చు, ప్రభుత్వ సొమ్మే. కానీ bullet proof washrooms, వాష్రూమ్స్ కూడా బుల్లెట్ ప్రూఫే.
washrooms కూడా.
What is this? ఎందుకు అంత ఇన్సెక్యూరిటీగా ఫీల్ అవ్వాల్సిన అవసరం ఏర్పడింది?
అక్కడ జగన్ రెడ్డి గారి విషయానికి వద్దాం. తాడేపల్లి ప్యాలెస్ 2 ఎకరాల స్థలంలో ఆ ప్యాలెస్ కట్టుకున్న తర్వాత ఆ ప్యాలెస్కి ఆనుకొని 175 గజాలు ప్రభుత్వ స్థలం ఉంటే ఈయన అధికారంలోకి వచ్చిన తర్వాత దాన్ని కూడా గుంజుకొని ప్యాలెస్లో కలిపేసుకొని ఈయన చేసినట్టుగానే కిటికీలు, విండోలు, డోర్లు, బాత్రూమ్లు అన్నీ బుల్లెట్ ప్రూఫ్. నంబర్ 2, మరి సెక్యూరిటీ కోసం అని రీజన్ చెప్పి ఆ ఇంటి చుట్టూతా కూడా 30 ఫీట్స్ 30 ఫీట్స్ హైట్లో ఫినిషింగ్, వ్యూ కట్టర్ అంటారు దాన్ని. దానికి 12.85 క్రోర్స్ ప్రభుత్వ సొమ్ము, పబ్లిక్ మనీ, ప్రజల సొమ్ము ఖర్చు పెట్టి విలాసవంతమైన బంగళాలో ఉన్నారు. అదేవిధంగా రిషికొండ ప్యాలెస్ 500 క్రోర్స్. ఇవన్నీ ప్యాలెస్లు పిచ్చి ఇద్దరికి ఉంది. ప్రభుత్వ ధనాన్ని ఈ విధంగా దుర్వినియోగం చేశారు. ఇంకొక భావ సారూప్యత మనం పరిశీలించినట్టయితే ఇద్దరు ముఖ్యమంత్రులు పరిపాలించిన కాలంలో వెల్ఫేర్ స్కీమ్స్ పేరుతోటి ప్రతి ఒక్క పేద కుటుంబానికి లేదా ఏదో ఒక రీజన్ పెట్టి ప్రతి ఒక్కరికి డబ్బులు అందే విధంగా అయితే డిజైన్ చేశారు స్కీమ్స్. అయినప్పటికీ ఇద్దరు గెలవలేకపోవటానికి గల కారణం ఏంటంటే మళ్ళీ భావ సారూప్యత, సిమిలారిటీ. ఇద్దరు కూడా ప్రజలతో డిస్కనెక్ట్ అయ్యారు. కనెక్టివిటీ చేసుకోవాలి ప్రజలతో నాయకులు. డిస్కనెక్ట్ అయితే ప్రజలు ఆదరించరు, నువ్వు ఎన్ని స్కీములు పెట్టినా సరే. రెండోది, ఓన్లీ వెల్ఫేర్ స్కీమ్స్ ఇస్తేనే ప్రజలు మళ్ళీ తిరిగి ఎన్నుకారు, డెవలప్మెంట్ కూడా కావాలి ప్రజలకి అనేది ఈ రెండు విషయాలను బట్టి మనం అర్థమైన అటువంటి అంశం. ఈ వెల్ఫేర్ స్కీమ్స్ ఇచ్చినా ఓడిపోవటానికి కారణం ఏంటంటే కోటరీలో రాజుగారు, ఆయన కలవటానికి మనకు వీలు కాదు, ఆయన మన రానీరు. ఈ డిస్కనెక్ట్ ఎప్పుడైతే మంత్రులకి ఎమ్మెల్యేలకి కూడా కలవటానికి వీలు లేకుండా ఇద్దరు వ్యక్తులు, ఇద్దరు మాజీ ముఖ్యమంత్రులు అప్పట్లో ప్రవర్తించిన దానికి ఫలితమే ఘోర ఓటమి. ఇంకొక అంశం ఉంది, కరప్షన్స్. ఇద్దరు ముఖ్యమంత్రులు పరిపాలించిన కాలంలో కేసీఆర్ మీద చాలా భయంకరమైన కరప్షన్ ఆరోపణలు వస్తూ ఉన్నాయి, రోజుకొకటి వెలుగులోకి వస్తూ ఉంది, దర్యాప్తు జరుగుతూ ఉంది. అది కాళేశ్వరం కావచ్చు, కూలేశ్వరం అన్నారు వీళ్ళు కాంగ్రెస్ గవర్నమెంట్ వాళ్ళు.
కాంగ్రెస్.
ఫార్ములా ఈ రేస్ కావచ్చు, ఫోన్ ట్యాపింగ్ కేసు కావచ్చు, ఇట్లా రకరకాల అంటే గొర్రెల పెంపకం, చేపల పంపిణీ, ప్రతి దాంట్లో కరప్షన్ జరిగిందని మనకి గడిచిన 1.5 ఇయర్ నుంచి కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చెప్తానే ఉన్నారు.
అవును, జరిగింది.
జగన్ రెడ్డి గారి దగ్గరకు వచ్చేసరికి కరప్షన్ కాదేది కరప్షన్కి అనర్హం అన్న విధంగా దేంట్లో వీలైతే దాంట్లో, ఆఖరికి తిరుమల తిరుపతి దేవస్థానం పట్టు వస్త్రాల్లో కూడా కల్తీ నెయ్యి, పరకామణి, లిక్కరు, అబ్బా ల్యాండు, శాండు, వైను, మైను అన్నిట్లో కరప్షన్.
శాలువాలో కూడా జరిగిద్దని ఎక్స్పెక్ట్ చేయలేదు సార్ ఎవరు.
ఎవరు ఊహించారు? పవిత్రమైన లడ్డులో నెయ్యి పేరుతో కెమికల్లీ మ్యానుఫ్యాక్చర్డ్ లిక్విడ్ కలుపుతారని ఎవరన్నా ఊహించారా? ఎసిటిక్ యాసిడ్ ఎస్తర్తో తయారు చేసిన ఒక లిక్విడ్లో పవిత్రమైన లడ్డును తయారు చేస్తారని ఎవరన్నా ఊహించారా? సో ఎక్కడ చూసినా కరప్షన్ అనేది అక్కడ జరిగింది. ఈ రెండు భావ సారూప్యత ఉన్నటువంటి అంశాలు అని మనం ఖచ్చితంగా చెప్పవచ్చు. ఇంకొక సారూప్యత మనం గమనించినట్టయితే ఇక్కడ కేసీఆర్ గారి కుటుంబంలో కవిత, జగన్ రెడ్డి గారి కుటుంబంలో షర్మిల, ఇద్దరు కూడా ఇంట్లో నుంచి విభేదించి కుటుంబ సభ్యులతో బయటకు వచ్చి కుటుంబ సభ్యుల మీద ఆరోపణలు చేపిస్తున్నటువంటి ఒక సిమిలారిటీ. అంటే గతంలో ఒక సినిమాలో ఒక డైలాగ్ ఉండేది, శత్రువులు ఎక్కడో ఉండరు, చెల్లెళ్ళ రూపంలో ఇంట్లో ఉంటారని.
అవును.
సో వీళ్ళిద్దరూ రెండు మాజీ ముఖ్యమంత్రుల దగ్గర షర్మిల కానీ కవిత కానీ బయటకు వచ్చి యుద్ధం చేయటం వల్ల ఇద్దరు పార్టీలకి ఇద్దరు వ్యక్తులకి డ్యామేజ్ జరిగిందనేది వాస్తవం. ఇంకొక అంశం మనం చూద్దాం. 2023 తెలంగాణ ఎలక్షన్స్ జరిగినప్పుడు కేసీఆర్ గారి నేతృత్వంలో బీఆర్ఎస్ పార్టీకి ఒక ఇంటెలిజెన్స్ రిపోర్ట్ ఏంటంటే, ఎమ్మెల్యేస్ మీద చాలా అవినీతి ఆరోపణలు ఉన్నాయి ప్రజల్లో, ఈ ఆరోపణలో ఉన్న ఎమ్మెల్యేస్ని మారిస్తే పార్టీ గెలుస్తుందని ఒక సలహా ఉంది, రిపోర్ట్ ఉంది. He knows it very well. Yes. అయితే కేసీఆర్ గారు అన్న మాట ఏంటంటే, ఎమ్మెల్యేల మీద ఎంత అవినీతి ఆరోపణలు అన్నా ఉన్నాయి, నా ఫేసు నా ఫోటో నా కటౌట్ చూస్తే గెలుస్తారు వాళ్ళు, అంత ఉంటుంది నా ఫేసులో, ఉంటే ఏమైంది కానీ ఎవరిని మార్చను అని అందరికీ అదే టిక్కెట్లు ఇచ్చేసాడు, ఎవరిని మార్చకుండా. దాని ఫలితం ఘోర పరాజయం. దీని నుంచి పాఠాలు నేర్చుకున్న ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి 2024 ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎలక్షన్లో ఇట్లా చేయకూడదని 80% ఎమ్మెల్యేస్ని షఫ్లింగు, మార్పులు చేర్పులు చేశాడు. అక్కడ దెబ్బతిన్నాడు. సో ఇక్కడ చేయకపోయినా దెబ్బతిన్నారు, అక్కడ ఆయన చేసినా కూడా దెబ్బతినే పరిస్థితికి వచ్చాడు. ఎందుకంటే రకరకాల రీజన్స్, ఒకే రీజన్ అని మనం చెప్పలేం. ఇంకొక అంశం మనం తీసుకున్నట్టయితే ఇక్కడ కేసీఆర్ బీఆర్ఎస్, అక్కడ జగన్ రెడ్డి లేదా వైఎస్ఆర్సీపీ ఇద్దరు కూడా బీజేపీ వైపు సాఫ్ట్ కార్నర్. ఎవరినైనా తిడతారు కాంగ్రెస్ని, బీజేపీని తిట్టరు బహిరంగంగా. ఈయన తిట్టడు, ఆయన తిట్టడు. ఎందుకంటే ఇద్దరికి కూడా సెంట్రల్ గవర్నమెంట్లో బీజేపీ వాళ్ళ శుభ ఆశీస్సులు అవసరం కాబట్టి దాన్ని గెలకరు. అది గడిచిన కొన్ని సంవత్సరాల నుంచి వీళ్ళిద్దరు అవలంబిస్తున్నటువంటి పాలసీ అది. అందులో సిమిలారిటీ ఉంది. ఇంకొక అంశం మనం చూసినట్టయితే డిఫరెన్సెస్. కేసీఆర్ గారు మంచి వాక్చాతుర్యం ఉన్నటువంటి వ్యక్తి, మాటల్లో దిట్ట, ఎన్ని గంటలు మాట్లాడినా చలోక్తులతో ప్రజలందరినీ ఆకర్షితం చేస్తాడు. ఆఖరికి మొన్న జూబ్లీ హిల్స్ బైపోల్ ఎలక్షన్లో కూడా కేసీఆర్ గారు మాట్లాడి ఉండి ఉంటే కొద్దిగా డిఫరెన్స్ ఉండేది అన్న టాక్ కూడా వినిపిస్తుంది. అంటే మంచి మాటకారి, అద్భుతమైన మాటకారి కేటీఆర్, కవిత కూడా. ఇక్కడ జగన్ రెడ్డి గారి విషయంకి వచ్చినట్టయితే అదేదో లడ్డు అంట, అదేదో లడ్డు అంటే ఎవరో స్క్రిప్టు, వర్కింగ్ ఫ్రమ్ బెంగళూరు, అప్పుడప్పుడు స్క్రిప్ట్ చదవటానికి తాడేపల్లి ప్యాలెస్, ఆ స్క్రిప్ట్ చదివి వినిపించటంలో కూడా కొంత కన్ఫ్యూజను. అంటే ఆ తప్పుడు స్క్రిప్టు జనాన్ని అంటే అబాసు పాలు అయ్యే విధంగా స్క్రిప్ట్ చదివి ప్రతిసారి ప్రెస్ మీట్ పేరుతో ఉపన్యాసాలు ఇచ్చి అసెంబ్లీలోకి వెళ్ళి మాట్లాడకుండా ఈ విధమైన స్క్రిప్ట్ చదువుతూ ఆయనకి మాటకారితనం లేకపోవటం వల్ల ఇబ్బంది పడ్డాడు, ఇబ్బంది పడుతున్నాడు అనేది వీళ్ళిద్దరిని కంపేర్ చేసినట్టయితే మనకు అర్థమవుతున్నటువంటి అంశం. సో ఈ అన్ని అంశాలు ఓవరాల్గా చూసినట్టయితే ఇద్దరికి కొన్ని భావ సారూప్యతలు ఉన్నాయి, కొన్ని డిఫరెన్స్ స్కిల్స్ వాళ్ళకి వీళ్ళకే ఉన్నాయి. సో ఆ విధంగా ఘోర పరాజయం పొందటానికి కారణాలు అయ్యారు. ఇది ఒక పొలిటికల్ లీడర్స్కి ఇది ఒక కేస్ స్టడీగా అందరూ గమనించవలసిన అవసరం ఉంది అనేది నా భావం.
Yeah, thank you sir.
Thank you.
So ఇది కొత్త రవీంద్రబాబు గారి విశ్లేషణ. మీరు ఏమనుకుంటున్నారు మస్ట్ కామెంట్ చేయండి. చూస్తూనే ఉండండి ManamTv.